హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Mutton fry ఎలా చేయాలో మీకు చూపిస్తున్నానండి. మటన్ ఫ్రై ఈ విధంగా చేస్తే చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో కడిగిన మటన్ 1 కిలో తీసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ విజిల్ పెట్టాలి. ఒక 2 పచ్చిమిర్చీలు కూడా కట్ చేసి వేసి కుక్కర్ విజిల్ పెట్టాలి. 4 విజిల్లు వచ్చేంత వరకు కుక్కరు ఉంచాలి స్టవ్ మీద. మీడియం ఫ్లేమ్లో కుక్కర్ విజిల్ వచ్చేంత వరకు ఉంచాలి. 4 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు మటన్ ఉడికింది. ఆ వాటర్ అంతే ఉంచి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఫ్రై చేయటం కోసం అనేసి ఒక కళాయి తీసుకోవాలి. ఆయిల్ ఫ్రై చేయటం కోసం కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఒక 8 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నలాగా అంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకొని, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేడైన ఆయిల్లో వేయాలి. వేసి ఆనియన్ మంచిగా మగ్గేంత వరకు ఉంచాలి. రెడ్ కలర్లో వచ్చేంత వరకు మగ్గనివ్వాలి ఆనియన్ పచ్చిమిర్చిని ఆయిల్లో. అలా చేస్తే మటన్కి గ్రేవీ వస్తుందండి, ఫ్రైకి రుచి కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. కరివేపాకు ఫ్లేవర్ మటన్లో చాలా బాగుంటుంది. ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న మటన్ ముక్కలు వేసేసుకోవాలి. వాటర్తో సహా వేయాలండి. వాటర్ తీస్తే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి. అందుకని వాటర్తో సహా ఉడకబెట్టిన మటన్ వేయాలి. ఆ వాటర్ అంతా ఇంకేంత వరకు స్టవ్ మీదే కళాయిలో మటన్ ఉంచాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలి బాగా మటన్ని. ఆ వాటర్ అంతా ఇంకిపోయినాయండి. వీడియోలో చూపిస్తున్నలాగా తిప్పుతూ మటన్ని ఫ్రై చేయాలి. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయి మటను ఫ్రై అవుతుంది.
మగ్గుతుంది మంచిగా. అప్పుడు అలా అయితేనే మటను తినడానికి సాఫ్ట్గా ఉంటుంది. అలా ఉడకపెట్టకుండా మటన్ ఫ్రై చేస్తే డైరెక్ట్గా లోపల ఉడకక మటన్ గట్టిగా రాళ్ళలాగా అవుతుందండి. ఈ విధంగా చేయండి, మటను చాలా టేస్టీగా ముక్క అనేది మెత్తగా ఉంటుంది. ఉప్పు కారం కుక్కర్లో వేసాం కాబట్టి ముక్కల లోపలికి కూడా ఉప్పు కారం పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇలా డీప్ ఫ్రై చేస్తూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. మటన్ చిన్న చిన్న ముక్కలుగా బోన్స్ లేకుండా తెప్పించానండి. అట్లకాడతో తిప్పితే అడుగంటకుండా మంచిగా వస్తుంది. ఫ్రై అయినాయండి ముక్కలన్నీ. లాస్ట్లో కారం ఉప్పు రుచికి తగ్గట్టు వేయాలి. అలానే మసాలా కూడా వేయాలి. వేసి తిప్పడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో ఒక స్పూన్ వేసాం కాబట్టి ఇప్పుడు ఇంకో స్పూన్ వేస్తే కేజీ మటన్కి కారం ఉప్పు సరిపోతుందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. మటన్ ఫ్రై ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి ఫ్రెండ్స్. ఇలా అడుగంటకుండా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తినడానికి సిద్ధమైన మటన్ అండి. ఈ మటను ఒక గాజు సీసాలో వేసుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది, 1 మంత్ వరకైనా ఉంటుంది. ఇది రోజుకు 2 ముక్కలు చొప్పున తింటే హెల్త్కి కూడా మంచిదండి. తక్కువ తింటే తొందరగా అరిగి రోజు మన బాడీకి కావాల్సిన బలం అందుతుంది. ఇలా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. అంతే అండి, చాలా సింపుల్గా మటన్ ఫ్రై రెడీ అండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మంచి కలర్ఫుల్గా కూడా మటన్ ఉంటుంది. Thank you friends. Thank you for watching. Bye friends.